ఈ థిక్నెస్ ఎంత ఉందనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మార్కెట్లో ఎట్లాంటి మోసాలు చాలా ఉన్నాయన్నమాట. రెండు అంగుళాలు అని చెప్పేసి ఫార్టీ ఎంఎం అంటే రెండు అంగుళాల కన్నా తక్కువ ఉన్న latex ఇస్తున్నారు.
సరే పాస్లో పెట్టండి.
మీకు ఈ థిక్నెస్ అనే దాన్ని చూపిస్తాను. ఇది టూ ఇంచెస్, మన చేతిలో ఉన్న రెండు కూడా టూ ఇంచెస్ అని అమ్మారు. ఈ టూ ఇంచెస్లో ఏది టూ ఇంచెస్ ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది వచ్చేసరికి రెగ్యులర్గా మార్కెట్లో ఉండేదన్నమాట. టూ ఇంచెస్ కన్నా థిక్నెస్ తక్కువ ఉంది. ఇది వచ్చేసరికి రెండు అంగుళాలు నెక్కచ్చు ఉందన్నమాట. రెండు అంగుళాల మీద ఇంకా కొంచెం పైనే ఉంటుంది. ఇది అబ్జర్వ్ చేయండి. ఇది మార్కెట్లో దొరికే ఫోర్ ఇంచెస్. ఇది మనం రెగ్యులర్గా వాడే కేరళ latex అనమాట. దీని రెండింటికి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఎంత వేరియేషన్ ఉందో మీరు చూడండి. ఇది ఫోర్ ఇంచెస్ ప్లస్ ఉంది, ఇది ఫోర్ ఇంచెస్ కన్నా తక్కువ ఉందన్నమాట. సో ఇట్లా ఫోర్ ఇంచెస్ కన్నా తక్కువ ఉంటే ఫోర్ ఇంచెస్ కన్నా ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది తప్ప తగ్గే ఛాన్స్ లేదు. సో ఇట్లాంటి లిటిల్ బిట్ చిన్న చిన్న చేంజెస్ అనేది ఉంటుంది. దాన్ని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. మా దగ్గర రేట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందని చెప్పేసి అంటారు. క్వాలిటీ ప్రోడక్ట్ కూడా అట్లాగే ఇస్తూ ఉంటాము.